నమస్తే అండి. ఎవరికైనా మా గోదావరి రుచులతో నిండిన కూరకారం అంటే, కూరకారం అంటే అన్ని రకాల దినుసులు వేసి ఆడించే కారం అండి. పచ్చడి కారం అంటే పచ్చి కారమే, వట్టి మిరపకాయలు మాత్రమే. ఈ మిరపకాయలు కదండి, పచ్చడి కారానికి వేరే మిర్చి ఉంటాయి. ఆ మిర్చితో చేసినవి కారం, పచ్చడి కారం. అలాగే పచ్చికారం కూడా, పచ్చికారం. అంతేకాకుండా ఏజెన్సీ నుంచి తీసుకొచ్చిన పసుపుతో ఆడించిన పసుపు, స్వచ్ఛమైన పసుపు. మా పెరట్లో కూడా పసుపు కాస్తుందండి. మేము సంవత్సరం అంతా అలా ఉంచేసుకుంటాం. చూడండి, ముచ్చికలు మొత్తం తీసేసాము. ఇలా తెల్లగా ఉండే మిర్చి కూడా తీసేస్తాం అన్నమాట. మాకు ఇంట్లో ఎలా ఆడించుకుంటామో అలాగే వేపి ఎండబెట్టి తయారు చేసిన కారం అన్నమాట. ఆ వేపి తయారు చేసిన కారం మీకు చూపిస్తాను. ఇలా కావాలంటే కనుక కామెంట్ పెట్టండి. ఎవరికైనా కావాలంటే అలా కొరియర్లో కానీ మీకు కావాల్సిన చోటుకి మీ అడ్రస్కి పంపిస్తామండి. తప్పకుండా లైక్ చేయండి, ఒక కామెంట్ కూడా పెట్టండి. ఇవి రెండు రకాల మిర్చి అండి. ఇది బళ్ళారి, అది పొడవుగా ఉంటుంది, కొంచెం చొట్టలు చొట్టలుగా ఇలాగ ముడతలుగా ఉంటుంది. అది కారం తక్కువగా ఉంటుంది, రంగు ఎక్కువగా ఉంటుంది. అదే గుంటూరు మిర్చి అండి, ఇది బాగా ఘాటు ఎక్కువగా ఉంటుంది. రెండు కలిపి ఆడించితే కారం.